చికెను, ప్రాన్స్, ఫిష్ అన్ని ఐటమ్స్ వచ్చినాయి. ఇంకొక ఐటము మటన్ ఐటెంతో ఏం ప్రిపేర్ చేద్దాం తెలుసా? చికెన్ ముక్క కాదు, మటన్ ముక్క కాదు, టూనా ఫిష్ ముక్క మంచిగా సెమీ గ్రేవీతో కర్రీ చేసుకుందాం. ఓకే, ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకుంటున్నాం ఫిష్కి. ఫిష్ కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. స్టార్ట్ చేసేద్దాం ఫిష్ కర్రీ. ఆయిల్ మరిగిపోయాక ఉల్లిపాయలు వేసేసుకుంటాం. ఫస్ట్ ఉల్లిపాయలు బాగా వేగాలి, బ్రౌన్ షేడ్లోకి రావాలి, అప్పుడే బాగుంటుంది కూర, టేస్టీగా ఉంటుంది. ఉల్లిపాయలు వేగేటప్పుడే సాల్ట్ వేసుకుంటాం. సాల్ట్ వేయడం వల్ల ఏంటంటే ఉల్లిపాయలు బేగ ఎగుతాయి. ఉల్లిపాయలు అయితే బాగా వేగిపోయినాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటాం. కొంచెం పసుపుతో కారం కూడా వేసుకోవాలి. ఒకసారి మొత్తం అంతా కూడా కలుపుకొని పచ్చివాసన పోయాక లైట్గా వాటర్ వేసుకుంటాం. శుభ్రంగా మొత్తం కలుపుకోవాలి. ఇలాగ లైట్గా మరుగుతుండగా మనం ముక్కలు ఉన్నాయి కదా, టూనా ఫిష్ ముక్కలు, వాటిని వరుసగా పేర్చుకుంటాం. వాటర్ ఎందుకు ఎక్కువ వేయలేదంటే ముందు ఈ మసాలా ముక్కలు బాగా పట్టాలి. పట్టిన తర్వాత లైట్గా వాటర్ వేసుకుంటాం, ఎగిర్చుకుంటాం. ముక్కలను జాగ్రత్తగా కలుపుకోవాలి, ఆ మసాలా అంతా ముక్కలు పట్టేలాగా. ఇలా ముక్కలన్నింటిలో కూడా బాగా మసాలా బాగా పట్టిన తర్వాత లైట్గా వాటర్ అయితే వేసుకోవడం జరుగుతుంది. వాటర్ వేయడం వల్ల ముక్క లోపల గట్ట బాగా ఉడుకుతుంది. జాగ్రత్తగా కలుపుకొని మూత పెట్టేసి పక్కెట్టేసుకుందాం. అబ్బా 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 అబ్బా, సెమీ గ్రేవీతో టూనా ఫిష్ ఇగురైతే రెడీ అయిపోయింది. ఇంకా దింపేసుకుందాం. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. కొన్ని కొన్ని ఐటమ్స్ చూస్తేనే తెలిసిపోతే టేస్ట్ ఎంత బాగుంటాయో. ఇది కూడా అలాగ ఉంటుందని అనుకుంటున్నాం. మరి ఇన్ని ఐటమ్స్తో పాటు ఫ్రాన్స్ లేకపోతే ఎలాగా, ఫ్రాన్స్ ఫ్రై కూడా చేసుకుందాం. ఓకే, చూసారా ఫ్రాన్స్ ఎంత పెద్ద ఉందో, టేస్ట్ కూడా ఇరగేసేద్దామో చూద్దాం. ఫస్ట్ అయితే పసుపు వేసుకుంటాం. పసుపుతో పాటు సాల్ట్ కూడా వేసుకొని వాటర్ వేసుకొని బాయిల్ చేసుకుందాం లైట్గా. ఫ్రాన్స్ ఫ్రైకి ఫ్రాన్స్ని అయితే లైట్గా బాయిల్ చేసుకున్నాం. నెక్స్ట్ ఫ్రై చేసుకుందాం. మరి నెక్స్ట్ ఫ్రాన్స్ ఫ్రై రెడీ చేసుకుందాం. ఎన్ని ఐటమ్స్కి మ్యాక్సిమం ఆయిల్ ఎక్కువ పడుద్ది. అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రెష్గా ఉండాలి, అప్పుడే టేస్ట్ అయితే బాగుంటుంది. ఫస్ట్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటాం ఆయిల్లోని. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలి. బాగా వేగిన తర్వాత ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న ప్రాన్స్ని అయితే వేసుకుంటాం అందులో. ఇప్పుడు బాగా వేపుకోవాలి.
పచ్చిరొయ్యల్ని ముందుగా ఎందుకంటే బాయిల్ చేసుకున్నాం, లోపల పచ్చివాసన ఉండదు మెయిన్. ఇలా డైరెక్ట్గా ఆయిల్ రోస్ట్ చేయడం వల్ల బయట రోస్ట్ అయిపోద్ది, లోపల సరిగ్గా అవ్వదు. ఇలా వేగుతుండగానే సాల్ట్ అయితే లైట్గా వేసుకుంటాం. లైట్గా వేసుకోవాలి, ఎందుకంటే ఇందాక బాయిల్ చేసుకున్నప్పుడు ఆల్రెడీ కొంచెం వేసుకున్నాం కాబట్టి. ఇప్పుడు వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత చూసుకుని వేసుకుంటాం. రోస్ట్ అవుతుండగానే పసుపు, కారం అయితే వేసుకుంటాం తగినంత, మన టేస్ట్కి తగ్గట్టు. కారం అయితే కొంచెం ఎక్కువనే పడుద్ది, ఎందుకంటే ప్రాన్స్ కొంచెం టేస్ట్ స్వీట్నెస్ ఉంటుంది కాబట్టి కారం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. చిన్న మంట మీద అలాగా వేపుకుంటూ ఉండాలి, జస్ట్ ఒక 10 మినిట్స్. ఫైనల్లీ ప్రాన్స్ ఫ్రై కూడా రెడీ అయిపోయిందండి. చూస్తుంటే చూసారా ఎంత యమ్మీ యమ్మీగా నోరు ఊరిపోతుందో. కొత్తిమీర కూడా గార్నిష్ చేసుకున్నాం. నెక్స్ట్ దింపేసుకోవచ్చు. మీడియం సైజు లెగ్ పీసులు అయితే తీసుకున్నాము, ఒక 6-7 తీసుకున్నాము. దీనికి బాగా మసాలాలు కూడా పట్టిద్దాం ఫస్ట్. ఓకే, ఫస్ట్ అయితే పసుపు వేసుకుంటాం. ఓకే, నెక్స్ట్ సాల్ట్ వేసుకుంటాం. నెక్స్ట్ కారం మనకు సరిపడినంత వేసుకోవాలి, ఎవరిష్టం వాళ్ళది. నెక్స్ట్ మసాలా, చికెన్ మసాలా. నెక్స్ట్ సరిపడినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటాం. ఇప్పుడు ఇవన్నీ కూడా శుభ్రంగా ముక్కలు పట్టేలాగా కలుపుకుంటాం అనమాట. ఇప్పుడే ఒక స్పూన్ ఆయిల్ కూడా వేసుకోవాలి. శుభ్రంగా ముక్కలు అన్నిటి కూడా మసాలా కడప పట్టేలాగా బాగా కలుపుకుంటాం. మసాలా కట్ట బాగా కూడా ముక్కలు పట్టేలాగా కలిపాం. ఇప్పుడు దీన్ని ఓ 2-3 గంటలు మ్యారినేట్ చేసుకుంటాం, పక్కన పెట్టుకుంటాం. ముక్కలకైతే మసాలా బాగా పట్టింది. ఇప్పుడు వీటిని ఆయిల్ రోస్ట్ చేసుకుందాం. కబాబులు ఇరగేసేద్దే ఈరోజు సండే. హా. పీసులు అయితే భలే రోస్ట్ అవుతున్నాయి, పైన హెవీ మసాలా లేకుండా. ఎంతైనా హోమ్ మేడ్ హోమ్ మేడే. అబ్బా అబ్బా బాబా బాబా, చూస్తుంటే నోరు ఊరిపోతుంది. ఇవాళ గేరు మామూలుగా ఉండదు.
మటన్ దమ్ బిర్యానీ చేసుకుందాం. Prawns fry, chicken leg పీసులు roast and tuna fish curry semi gravy తోటి. అండ్ ఫైనలీ ఇవన్నీ కలుపుకుని తినడానికి బిర్యానీ ఉండాలి కదా, అదే మటన్ దమ్ బిర్యానీ. దీనికి ముందుగా మటన్ అయితే బాయిల్ చేసుకుని రెడీ పెట్టుకున్నాం. ఇంక బిర్యానీ అయితే రెడీ చేసుకుందాం. ఓకే, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, క్యారెట్ ఎగుతుండగా మసాలాలు, స్పైసెస్ అయితే వేసుకుంటాం. చాలామంది ఈ ఫస్ట్ వేసుకుని నూనె వేపుకున్న తర్వాత ఉల్లిపాయలు వేసుకుంటారు. కానీ మనం అయితే ఫస్ట్ ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేగిన తర్వాత మసాలాలు వేసుకుంటాం. అయితే అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలి. పచ్చివాసన పోయాక టమాటాలు వేసుకుంటాం. టమాటాలు కూడా ఇలా చీలికల కింద కోసుకుంటే బాగుంటుంది. బాగా అన్నీ వేగిపోయాక ముందుగా మనం బాయిల్ చేసి పెట్టుకున్న మటన్ అయితే వేసుకుంటాం. వీటితో పాటుగా బిర్యానీ మసాలా గట్రా వేసుకుంటాం, ఎందుకంటే ముక్కలు బాగా పట్టడానికి. ఇప్పుడే ఇప్పుడు కసూరి మెంతి అయితే వేసుకుంటాం. ఇప్పుడు వేసుకోవాలి, ఎండింగ్లో వేసుకుంటే మళ్ళీ పచ్చివాసన వచ్చేస్తుంది. ఇప్పుడు వేసుకుంటే బాగా వేగి ముక్కలు గట్రా అంతా బాగుంటాయి. మొత్తం అన్ని శుభ్రంగా కలుపుకుంటాం. మసాలా గట్రా మొత్తం అన్ని ముక్కలు పట్టేలాగా. చాలామంది పెరిగేయలేదు అనుకుంటారు. ఇందాక ముక్కలు బాయిల్ చేసినప్పుడు మనం పెరిగేస్తాం. మొత్తం అన్నీ ఎగిపోయిన తర్వాత ఇందాక మనం మటన్ బాయిల్ చేసుకున్నాం కదా, ఆ నీళ్ళు అయితే ఎసరు కింద వేసుకుంటాం. ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసులు నీళ్ళ కింద లెక్క. శుభ్రంగానే ఇప్పుడు ఈ టైంలోనే ఉప్పు చూసుకుంటాం, చాలా పోతే వేసుకుంటాం. చూసాను, ఆల్రెడీ సరిపోయింది. బియ్యం అయితే వేస్తున్నాను. బియ్యం వేసుకున్నాక ఒకసారి మొత్తం అంతా కూడా కింద నుంచి పైదాకా మొత్తం మసాలాగా మొత్తం రైస్ కలుపుకోవాలి. కలుపుకొని పెద్ద మంట మీద 10 మినిట్స్ అలా ఉంచేసుకుందాం మూతెట్టి. 10 మినిట్స్ తర్వాత హై ఫ్లేమ్లో ఉంచిన తర్వాత మూత ఎత్తే ఎలా ఉంటుంది చూస్తున్నారు కదా. మ్యాక్సిమం 50% వరకు అయిపోయినట్టే. ఎలా ఉన్నప్పుడు అడుగు నుంచి పైకి ఒకసారి కలుపుకుంటాం. ఇలాగా అయినప్పుడే కొత్తిమీర ఫుల్గా అయితే వేసుకోవాలి. కొత్తిమీరతో పాటుగా ఒక 2-3 స్పూన్లు నెయ్యి అయితే వేసుకుంటాం.
డాడీ.
ఇలా నెయ్యి వేసుకుంటాం. నెయ్యి వేసుకొని చిన్న మంట మీద దమ్ పెట్టేసుకుంటాం. దమ్ పెట్టుకోవడం అంటే ఇంకా ఆవిరి బయటకు పోకుండా మూత పెట్టుకొని పైన వెయిట్ పెట్టుకోవాలి. మొత్తం ఇప్పుడే మెయిన్ ప్రాసెసింగ్ చిన్న మంట మీద అవ్వాలి. ఇప్పుడు పెట్టేసుకొని పైన వెయిట్ పెట్టుకోవాలి. మన వంటగదిలో ఇలాంటివి ఉంటాయి కనుక ఇలాంటివి పెట్టుకుంటే మంచి వెయిట్ వస్తుంది. బిర్యానీ కొంచెం మంచి దమ్ అవుతుంది, ఆవిరి బయటికి వెళ్ళకుండా. ఆఫ్టర్ మళ్ళీ 15 నిమిషాల తర్వాత చూసుకుందాం. బిర్యానీ అయితే రెడీ అయిపోద్ది.
గంట తర్వాత వెయిట్ తీసి చూస్తున్నాం బిర్యానీ అయితే ఎలా ఉందో. మ్యాక్సిమం రెడీ అయితే అయిపోతుంది. అదే మనం ఇంట్లో చేసుకున్న మటన్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయినట్టే. అబ్బా అబ్బా అబ్బా, బిర్యానీ అయితే బాగుంది. చూడడానికి కాదు, టేస్ట్ కూడా ఎరగేస్తుంది. ఇంకో కుమ్మేద్దాం, ఎలా ఉందో చూసేద్దాం. ఇప్పుడు దాకా వీడియో చూసారు కదా, ఎవరైనా ఇంకా మన ఛానల్ subscribe చేసుకోకపోతే కానీ చేసుకోండి. Do follow Anaparthikurrodu.